ఇక్కడ మహారాష్ట్ర గవర్నమెంట్ ఏదైతే ఉందో, మహారాష్ట్ర గవర్నమెంట్ ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుందనమాట. ఇక్కడ మహారాష్ట్ర గవర్నమెంట్ మల్హార్ సర్టిఫికేషన్ తీసుకొచ్చింది. ఈ మల్హార్ సర్టిఫికేషన్ అంటే ఏంటంటే, కేవలం ఈ మల్హార్ సర్టిఫికేషన్ ఉన్నటువంటి చికెన్ మటన్ షాపుల్లో జట్కా మాంసం మాత్రమే అమ్మబడుతుంది, ఎటువంటి ఇతర మాంసం అమ్మబడదు. ఎవరైనా సరే మాకు జట్కా మాంసం మాత్రమే కావాలి, మాకు హలాల్ మాంసం వద్దు అనుకునే వాళ్ళైతే ఈ మల్హార్ సర్టిఫికేషన్ ఉన్న షాపుల్లో ఈ మాంసాన్ని కొనుగోలు చేయవచ్చు. ఇదే విధంగా మనకైతే జట్కా మాంసం అనేది సింపుల్గా చెప్పాలంటే ప్రాణికి, జంతువుకి నొప్పి తెలియకుండా ఒకే ఏదైతే ఉందో దాన్నే జట్కా మాంసం అంటారు. ఈ జట్కా మాంసం ఎవరికైనా కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరైతే ఈ మల్హార్ సర్టిఫికేషన్ ఉన్నటువంటి షాపుల్లో ఈ మాంసాన్ని కొనుగోలు చేయటం వల్ల మీకైతే తాజా అయినటువంటి ఈ మాంసం అయితే మీకు దొరికే అవకాశం ఉందని చెప్పేసి మహారాష్ట్ర గవర్నమెంట్ అయితే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరికైనా సరే ఈ సర్టిఫికేషన్ కావాలనుకుంటే ఇక్కడ మల్హార్ సర్టిఫికేషన్ డాట్ కామ్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ సర్టిఫికేషన్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు